వార్తలను వివరాలు చూద్దాం. జూన్ 4న జరగనున్న కౌంటింగ్కు ఎన్నికల సంఘం భారీ కసరత్తు చేస్తోంది. మొత్తం 119 అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధిలో లెక్కింపునకు 1855 టేబుళ్లు ఏర్పాటు చేయాలని అధికారులు నిర్ణయించారు. అత్యధికంగా 3 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 24 రౌండ్లలో, అత్యల్పంగా 3 చోట్ల 13 రౌండ్లలో ఓట్ల లెక్కింపు పూర్తవుతుంది. ఇక రాష్ట్రంలో 34 చోట్ల లెక్కింపు జరుగుతుండగా ఆయా ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలు చేయాలని ఎన్నికల సంఘం నిర్ణయించింది. ఉదయం 8 గంటలకు పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపుతో కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. సుమారు 2.18 లక్షల వరకు పోస్టల్ బ్యాలెట్లు ఉంటాయన్నది అధికారుల అంచనా. వీటి లెక్కింపు కోసం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక హాల్ చొప్పున కేటాయించారు. ఈవీఎంతో ప్రతి రౌండ్ ఓట్ల లెక్కింపు పూర్తయిన తర్వాత 3 దశల్లో పరిశీలన ఉంటుంది. ప్రతి రౌండ్లో 2 టేబుళ్ల ఓట్ల లెక్కింపుకు మరోసారి పరిశీలన చేయాలని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. కేంద్ర ఎన్నికల సంఘం నియమించిన ఓట్ల లెక్కింపు పరిశీలకుడి ఆమోదం తర్వాతే ఆ రౌండ్లో ఏ ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయన్నది ప్రకటిస్తారు. ఓట్ల లెక్కింపు పూర్తయ్యాక ఆ నియోజకవర్గంలోని వీవీప్యాట్ల నుంచి ర్యాండమ్గా 5ంటిని ఎంపిక చేసి అందులోని ఓట్లను లెక్కించి ఆయా పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన టేబుళ్లలోని ఓట్ల లెక్కలతో సరిపోలుస్తారు. అన్నీ సక్రమంగా ఉన్నాయని గుర్తించిన మీదటే ఓట్ల లెక్కింపు పరిశీలకుడి ఫలితాన్ని ప్రకటిస్తారు.